మెనూ ప్రకారం విద్యార్థులకు భోజనాన్ని అందించాలని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులను ఆదేశించారు. శనివారం జిల్లాలోని హవేలీ ఘన్పూర్ మండల కేంద్రం మహాత్మాగాంధీ జ్యోతిబాపూలే బాలుర పాఠశాలను జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సందర్శించి ఆకస్మిక తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు, సిబ్బంది హాజరు రిజిస్టార్లను, సరుకుల నిల్వ రిజిస్టార్లను, అకౌంట్ రిజిస్టార్లను పరిశీలించి ఎప్పటికప్పుడు సక్రమంగా రిజిస్టార్లను నిర్వహించాలని, ప్రతిరోజు సమయపాలన ఖచ్చితంగా పాటించాలని సూచించారు. అలాగే సరుకుల నిల్వ గదిని పర్యవేక్షించి కూరగాయలు, ఆకుకూరలు, బియ్యం బస్తాలను, గుడ్ల నాణ్యతను పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. అదేవిధంగా వంటగదిని పరిశీలించి పరిశుభ్రత చర్యలను అనుసరించాలని, వండే విధానంలో నాణ్యతా ప్రమాణాలు తప్పనిసరిగా పాటించాలని, ప్రతిరోజు మెనూ ప్రకారం వంట చేయాలని, పోషకాలతో కూడిన శుచికరమైన ఆహారాన్ని విద్యార్థులకు అందించాలని ఆదేశించారు. అనంతరం తొమ్మిదో తరగతి విద్యార్థులతో ముఖాముఖి అయ్యారు. వారికి అందించే భోజనం తదితర సమస్యలను గురించి అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు వెనుకబడి ఉన్న ఏదైనా సబ్జెక్టులపై ఎక్కువ శ్రద్ధ వహించాలని ఉపాధ్యాయులకు సూచించారు. ఈ తనిఖీలో కలెక్టర్తో పాటు ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్నారు.